ఏం కొనిస్తున్నావు?
ఇదా నీకు ఈ పక్కన మొక్కజొన్నలు కాలుస్తున్నారు.
సో అంత ఏదో ఒక చిన్న ఐటమ్ అయినా కొనుక్కుందాం అని అనుకుంటున్నాను గుర్తుగా.
ఏ రోజన్నా చెప్పినట్టు మాట మీద ఉన్నావు, చిన్న ఐటమ్తో ఆపేవా?
అది అవదమ్మా.
ఇప్పుడు ఈ రెండు ఎంత?
ఇక్కడ చాలా రేంజ్ ఉంది.
36, 25, 60 కదా.
అంటే అది రే రామ్.
శివ, ఇది
ఇదంటే టర్కీ వర్క్ వస్తుందండి మీకు.
గోల్డ్ షో గుర్తొస్తుంది.
దుబాయ్ సేట్ మీకు దండం పెడుతుంది,
లేదు, ఇక్కడ హారం పెడుతుంది.
దుబాయ్ సేట్ మీకు దండం పెడుతుందయ్యా.
కొనిపిస్తారు.
ఒక డైమండ్ ఇంకో డైమండ్ ఎందుకు?
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
అది సర్ప్రైజ్.
ఇది నీకా నాకా?
నాకు గిఫ్ట్ సర్ప్రైజ్, నీకు డబ్బులు సర్ప్రైజ్.
పోలా అదిరిపోలా.
Hey guys, welcome back to our YouTube channel. ఇవాళ ఏంటి, ఏం కొనిస్తున్నావు?
ఇవ్వాలే. ఇదా నీకు ఈ పక్కన మొక్కజొన్నలు కాలుస్తున్నారు. వర్షం
అది మనం ఇప్పుడు సిఎంఆర్ గోల్డ్ షాపింగ్కి వచ్చామన్నమాట.
పడలే. మరి ఇక్కడ వచ్చి గోల్డ్ షాప్కి వచ్చినప్పుడు ఏం కొంటాం?
యాక్చువల్లీ గోల్డ్ రేట్ అయితే చాలా పెరిగిపోతూ ఉంది డే బై డే. అసలు గోల్డ్, సిల్వర్ అసలు మనం ఇంకా ఫ్యూచర్లో కొనగలుగుతామా లేదా అన్నది డౌట్. బట్ స్టిల్ నేను మా
లేదు, ఇవాళ కొనగలిగితే ఫ్యూచర్లో బాగుంటుంది మనకి. ఇవాళ కొనగలిగితే ఫ్యూచర్లో బాగుంటుంది.
అందుకే తీసుకొచ్చా. నేనే అనుకున్నా నేను మా ఆయన్ని ఫోర్స్ చేసి తెచ్చేసానా అని చెప్పి, బట్ నాలాగే స్టోర్లో చాలా మంది ఉన్నారు. You can see వెనకాల షాపింగ్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు బర్త్డే, నా బర్త్డేకి మా ఆయన ఏం కొనిస్తున్నారో చూడాలి.
నీకు గోల్డ్ మ్యాన్ మీద ఆఫర్లు దొరికితే చాలు, బర్త్డే అకేషన్తో సంబంధం లేదు, తెచ్చేస్తావు కదా.
ఆబ్వియస్లీ, ఎందుకంటే నా బర్త్డే దసరా దివాళీకి మధ్యలో వస్తుంది కాబట్టి, సో అప్పుడు మంచి ఆఫర్స్ ఉంటాయి కాబట్టి నీకు ఒక మంచి ఆపర్చునిటీ.
సరే, అప్పుడు మధ్యలో వద్దాం పద.
ఇప్పుడు మధ్యలోనే వచ్చాం మనం, ఇంకా దివాళీ రాలేదు.
మరి అందుకని తీసేసుకో.
సో ఇవాళ నేను ఎంతో అంత ఏదో ఒక చిన్న ఐటమ్ అయినా కొనుక్కుందాం అని అనుకుంటున్నాను గుర్తుగా.
ఏ రోజన్నా చెప్పినట్టు మాట మీద ఉన్నావు, చిన్న ఐటమ్తో ఆపేవా?
అది అవదమ్మా.
సరే, ఏదో ఒకటి కొనివ్వు.
సరే, అది ఏం కావాలో అది నచ్చింది తీసుకోవచ్చు.
సరే, ఒక రింగు కొనివ్వురా.
ఓకే,
నీ ఉన్నది ఇవ్వమనట్లేదు, ఒకటి కొనివ్వమంటున్నా.
మరి ఎంతసేపు ఇక్కడే ఉంటే లోపలికి వెళ్తే చూద్దాం దా.
But as of now Dasara, Diwali and మనకి ధన్తెరస్ కూడా వస్తుంది కాబట్టి వాటికి సంబంధించిన ఆఫర్స్ అయితే సిఎంఆర్ కూకట్పల్లి స్టోర్ లో అయితే నడుస్తున్నాయి అనమాట. సో ఇవాళ మేమైతే CMR legacy of jewellery store కి వచ్చేసామన్నమాట. కూకట్పల్లి పిల్లర్ నెంబర్ 771 దగ్గర ఉంది. సో ఆఫర్స్ ఏమున్నాయి, డిస్కౌంట్స్ ఏమున్నాయి, పండగ అండ్ పెళ్ళిళ్ళ సీజన్ కి మనకి ఎలాంటి డిస్కౌంట్ దొరుకుతుంది Jewellery మీద అని తెలుసుకుందాం, వచ్చేయండి.
రండి.
హలో సార్, హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, నమస్తే. నా పేరు అప్పారావు అండి. బాగున్నాను మేడం.
ఎలా ఉన్నాయి రేట్లు? ఎలా ఉన్నాయి?
రేట్లు అంటే విపరీతంగా పెరుగుతుంది మేడం, ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది.
అసలు మేము కొనుక్కోగలుగుతామా లేదా?
2 lakh
2 lakhs వరకు వెళ్తుందా?
100% మేడం.
యాక్చువల్లీ నాకు 1 lakh దాటుతుందంటేనే నేను నిజంగా నమ్మలేదు. కానీ అసలు ఇప్పుడు prices day by day, day by day అసలు ఈ లాస్ట్ 1 ఇయర్లోనే అసలు విపరీతంగా పెరిగిపోయింది అనమాట. ఎందుకంటే నేను ఎవ్రీ ఇయర్ ఏదో ఒక గోల్డ్ కొనుక్కుంటాను, ఒకటి వరలక్ష్మి వ్రతం టైంలో, ఇంకొకటి దివాళీ టైంలో. సో that మనకి గుర్తుగా ఉంటుంది అండ్ లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుందని. సో ఇప్పుడు దివాళీ వస్తుంది, ధనత్రయోదశి ఉంది, సో ఆఫర్స్ ఎలా ఉన్నాయి అండ్ కొన్ని పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి.
ఇప్పుడు దీన్ని ఉద్దేశించి గోల్డ్ రేట్ కూడా బాగా హైక్ అవ్వడం వల్ల ఏంటంటే మనం ఏంటంటే మన ప్రీమియం కస్టమర్ రెగ్యులర్గా వచ్చి తీసుకుంటారు కదా, వాళ్ళ కోసం మనం ఏంటంటే 6.9 to 11.9% వరకు అనేది వేస్టేజ్ పెట్టడం జరిగిందండి.
ఓ 6.9 నుంచి 11.5 వరకు.
మీరు ఎస్ మేడం, మీరు ప్లెయిన్ Jewellery ఏది పర్చేస్ చేసినా, బ్యాంగిల్స్ అండ్ చైన్స్ ఏ Jewellery తీసుకున్నా ఓన్లీ 6.9% అనేది ఉంటుందండి.
ఓ వేస్టేజ్.
అలాగే ప్లెయిన్ ఆరాలు కానీ Rings కానీ ఏం పర్చేస్ చేసినా 8.9% ఉంది మేడం.
ఓ
మీకు డీప్ నెక్స్ అండ్ పచ్చి వర్క్ కానీ యాంటిక్స్ కానీ ఏ స్టైల్ అయినా సరే మన దగ్గర హైయెస్ట్ వేస్టేజ్ అనేది 11.9% అనేది మనం ఈ 21st వరకు ఆఫర్ అనేది పెట్టడం జరిగింది.
21st వరకు అంటే దివాళీ వరకు.
ఎస్ మేడం, దివాళీ వరకు.
సో 6.9 నుంచి 11.9 వరకు అంటే ఇదైతే బెస్ట్ డీల్ అనే నేను అనుకుంటాను. సో షాపింగ్ చేయని వాళ్ళు ఎవరైతే గోల్డ్ కొనుక్కోవాలి బెస్ట్ ప్రైస్కి అని అనుకుంటే డెఫినెట్లీ విజిట్ చేయండి CMR legacy of jewellery. ఇది మనకి ఓన్లీ ఇక్కడేనా అండి, అన్ని బ్రాంచెసా?
ఇది ఏంటంటే మా సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో మీకు హైదరాబాద్ సికింద్రాబాద్లో మనకి ఇది ఆఫర్ అనేది ఉన్నది madam.
As of now Hyderabad Secunderabad లో ఏ స్టోర్కి వెళ్ళైనా మీరు తీసుకోవచ్చు, ఎనీ బ్రాంచ్. ఇప్పుడైతే నేను కూకట్పల్లి బ్రాంచ్ లో ఉన్నాను కాబట్టి ఇది వచ్చేసి మనకి
Kukatpally main road pillar number 771 branch అండి ఇది. దీనిలో మీకు కలెక్షన్ కూడా ఏ రకం చూద్దాం అనుకుంటున్నారు మేడం మీరు?
నైస్. అంటే ఇప్పుడు నాకంటే నేను ఐదర్ బ్యాంగిల్ కానివ్వండి లేదంటే necklace కానీ అని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాక నా కళ్ళు అయితే అస్సలు ఆగవు. ఎలాగో వచ్చాను కాబట్టి నేను చూస్తాను, నాతో పాటు మా వ్యూవర్స్ కూడా చూస్తారు కాబట్టి ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ చేస్తానండి. ఆ నక్షి.
మీకైతే మంచి కలెక్షన్ చూపిస్తాను మేడం నేను.
సో నేను కొన్నా కొనకపోయినా మీ అందరి కోసం కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇంట్లో ఉండి కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఇది టోటల్ పీస్ చూసుకున్నట్టయితే మీకు total Victorian collection and nakshi work వస్తుందండి. ఇది మార్కెట్లో చూసుకున్నట్టయితే 21 అబోనే ఉంటుందండి మన దగ్గర వేస్టేజ్ మేడం.
వేస్టేజా
అలాగే మన CMR legacy of jewellery Kukatpally pillar number 771 బ్రాంచ్లో 11.9% వేస్టేజ్లో దీన్ని కూడా మనం ప్రజెంట్ మనం ఆఫర్లో పెట్టాము, ఆఫర్ డేస్ వరకు.
ఈ ఆఫర్ డేస్ లో అది మనకి 21 అక్టోబర్ వరకు ఉంటుంది కాబట్టి ఎవరైతే ఇలాంటి Jewellery కొనుక్కోవాలి బెస్ట్ వేస్టేజ్ మేకింగ్ ప్రైజెస్ లో అనుకుంటే మీరు ఇక్కడ రావచ్చు. సార్ చెప్పినట్టు బయట మనకి 21% వరకు ఉంటుందంట. సో ఇక్కడైతే మనకి 11.9 వేస్టేజ్ కి వాళ్ళు మనకి మంచిగా చేసిస్తారు. అండ్ ఇది కొత్తది కదండి, లైక్ నక్షిలో విక్టోరియన్ కలిపి.
న్యూ ఇది నెక్స్ట్ మోడల్ విక్టోరియన్ కలెక్షన్ వస్తుందండి. అలాగనే కదండి, ఇప్పుడు ఈ రేట్ని అనుగుణంగా మనం ఏంటంటే ఇప్పుడు 30 గ్రామ్స్లో ఆరాలు, అలాగే 15 గ్రామ్స్లో necklace విత్ సెట్ వచ్చేసి మనం 50 to 60 గ్రామ్స్లో కూడా necklace అండ్ ఆరాలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి.
ఏంటి 50 to 60లో?
ఎస్ మేడం, ఆరం అండ్ necklace.
జనరల్ గా మనకి బ్యాంగిల్సే 60-50 వరకు అయిపోతాయి కదా.
50 గ్రామ్స్ ఉంటాయండి.
అవును
దానిలోనే మీకు బ్రైడల్గా ఇప్పుడు పెళ్ళిళ్ళు ముందు మనకు పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నది, గోల్డ్ రేట్ పెరగడం వల్ల ఏంటంటే చాలామంది కస్టమర్ ఏంటంటే ముందుగా పర్చేజ్ చేస్తున్నారు కాబట్టి దాన్ని ఉద్దేశించి మనం ఏంటంటే మనం 30 to 35 గ్రామ్స్లో హారం అంటే 15 to 20 గ్రామ్స్లో necklace రెండు కలిపి మనం 60 గ్రామ్స్లో సెట్ కూడా మనం necklace కూడా మనం వెరైటీస్ పెట్టామండి.
అవును అవును ఎగ్జాక్ట్లీ అండి. 60 గ్రామ్స్ లో హారం అండ్ necklace వచ్చేస్తుంది. నైస్. ఇంకా బ్యాంగిల్స్, Earrings, పాపిడి బిళ్ళ కలిపితే ఒక 100 గ్రామ్స్ వరకు వచ్చేస్తుంది.
అన్ని A to Z మన దగ్గర ఏంటంటే 10 తులాల్లో ఆల్మోస్ట్ మ్యారేజ్ సెట్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది 100%
సెట్ చేస్తున్నారు according to the customer choice.
customer choice madam.
So నా ఉద్దేశం ఏంటి అంటే జనరల్గా మనకి పెళ్ళిళ్ళు ముందున్నా కూడా కొంచెం ముందుగానే మీరు షాపింగ్ చేసేసుకోండి, ఎందుకంటే గోల్డ్ రేట్ చాలా చాలా పెరిగిపోతుంది అండ్ సీజన్లో ఎక్కువ ఉంటుంది.
సీజన్లో మరీ ఎక్కువ ఉంటుంది.
ఇలాంటి ఆఫర్స్ టైంలో మనం తీసుకున్నాం అనుకోండి, మనకి ఇలా వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ కలిసి వస్తాయి, ప్రైస్ కూడా కొంచెం అఫోర్డబుల్ ఉంటుంది. అప్పటికంటే మనం అయ్యో కొనుక్కొని ఉండాల్సింది కదా అని బాధపడాల్సిన అవసరం ఉండదు అనమాట. సో ఇది ఇక్కడ చిన్న సెట్స్ పెట్టారు ఇట్లా టుగెదర్, అవన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ 80-70 గ్రామ్స్ అట్లా వచ్చేస్తుందా అండి టుగెదర్?
ఇది ఆల్మోస్ట్ వచ్చేసి మనకి హారం వచ్చేసి 36 గ్రామ్స్ ఉంటుందండి.
ఇది 36 పైంది
ఎస్ మేడం. necklace వచ్చేసి మనకి ఇది 25 గ్రామ్స్ ఉంటుందండి.
36, 20
ఇది వి షేప్ వచ్చింది కాబట్టి కింద చౌకర్ స్టైల్, ఫ్లెక్సిబుల్ చౌకర్ స్టైల్ వచ్చింది కాబట్టి కొంచెం ఎక్కువ ఉన్నది. మనం అనుకున్న దీనిలో లైట్ వెయిట్ కూడా ఉంటాయండి మనకి.
అంటే
దీనిలో మన దగ్గర చాలా రేంజ్ ఉంది,
ఇప్పుడు ఈ రెండు ఎంత అయింది? 36, 25, 60 కదా,
అంటే అది రే రామ్.
అంతే కదా?
ఆల్మోస్ట్ 60 గ్రామ్స్.
60 గ్రామ్స్ అదే చాలా బాగుంది. సో ఇలా మనకి బేసిక్ డిజైన్స్ లో కూడా ఉన్నాయి, ఇంకా డీప్ నక్షి హెవీ సెట్స్ లో కూడా ఉన్నాయి అన్నమాట, మీరు చూడొచ్చు. కానీ కొంతమంది సింపుల్ గా ఇష్టపడే వాళ్ళు ఇలా కూడా పిక్ చేసుకోవచ్చు. బాగుంది కదా?
వాళ్ళు తీసి సెట్ చేసే లోపే నువ్వే తీసి వేసేసుకోవడం కూడా అయిపోయింది.
ఇది తక్కువ వెయిట్ ఉంది, ఎంత బాగుంది ఇది
లేదు మేడం గారు, 66 గ్రామ్స్లో మీకు 10 తులాల హారంలో ఉంటుంది సార్ అది.
కదండి. ఇది 10 తులాలు లాగుతుంది, 66 గ్రామ్స్.
మీకు అదే ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత దాని డబుల్ అయిపోతుంది సార్ రేటు.
అదే.
నాకు ఇదైతే చాలా నచ్చింది, కానీ ఇది లేదంట, ఎన్ఆర్ఐ కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారంట. 66 గ్రామ్స్ ఇంత మంచి హారం అంటే
అయ్యో
ఆల్రెడీ దానికి సిమిలర్ నేను సెట్స్ ఇస్తాను మేడం. సిమిలర్ నా దగ్గర అందుబాటులో 100% ఉంటాయి మేడం.
ఇస్తారా సిమిలర్ గా? సో మీరు కూడా నాలాగా బాధపడకండి, సిమిలర్ గా ఉన్నాయంట.
పదండి.
లైక్ మనకి హైదరాబాద్ లో సో మెనీ బ్రాంచెస్ ఉన్నాయి కాబట్టి ఏదో ఒక బ్రాంచ్ లో ఉంటుందని నా ఆశ, ట్రై చేద్దాము. సో ఇలాంటివి తక్కువ వెయిట్ లో హెవీ బ్రైడల్ సెట్ లాగా కనిపించే Jewellery కావాలంటే do visit CMR legacy of jewellery with benefits of offers ఉన్నాయి కాబట్టి నాకు ఇది నచ్చింది, చూద్దాం.
అవును, ఆఫర్ ఆఫర్ అన్నావు సార్. నాకు ఒక ఆఫర్ మీద డౌట్ ఉంది. బయట సిల్వర్ వాళ్ళు సిల్వర్ ఇచ్చేస్తే సిల్వర్ మళ్ళీ దాని తగ్గట్టు ఇస్తాను, లేదంటే 50% అని ఇస్తున్నారు.
ఎస్ చెప్పండి సార్.
అట్లా మన గోల్డ్ మీద ఏమైనా పెట్టారా?
అలా ఏం లేదు, మనం గోల్డ్ ఏంటంటే మనం ఎక్స్చేంజ్లో వచ్చేసి 916 హాల్మార్క్కి 18 2 రేట్ కడతామండి.
ఓ
ఓ
అలాగే నాన్ కేడిఎం ఏమైనా ఇస్తే కనుక మీరు దానికి అదనంగా 250 రూపీస్ గ్రాముకి ఎక్సెస్ ఇస్తామండి.
ఎక్స్ట్రా ఇస్తున్నారా?
ఓ గ్రామ్.
ఓ గ్రామ్ కి.
గ్రాముకి 250 రూపాయలు మేము ఎక్సెస్ ఇస్తామండి.
అండ్ ఇంకొకటి బాండ్ అని కూడా ఏదో చెప్పారు.
బాండ్ అంటే మన దగ్గర ఓల్డ్ గోల్డ్ ఏమైనా ఉంటే ఆ ఓల్డ్ గోల్డ్ తీసుకొచ్చి మన దగ్గర బాండ్ రూపంలో మీకు ఇస్తామండి.
గోల్డ్.
దాన్ని 11 మంత్స్లో వితౌట్ వేస్టేజ్, ఇప్పుడు మనం 11.9% అనేది వేస్తున్నాం కదా, ఆ 11.9% కూడా ఏముండదు, జీరో వేస్టేజ్ తోటి ఆఫ్టర్ 11 మంత్స్ తర్వాత మీరు కొత్త ఆర్టికల్ ఏదైనా తీసుకోవచ్చు,
ఓ
ఓ, అంటే ఆ
ఖాళీ
ఓ
11 మంత్స్లో వాడడానికి లేదు.
3%.
11 మంత్స్ తర్వాత.
11 మంత్స్ ఏంటంటే మీరు ఇచ్చిన గోల్డ్ మేము డిపాజిట్ చేసి మీకు బాండ్ రూపంలో ఇస్తామండి. దీనివల్ల ఏంటంటే మీకు ఆఫ్టర్ 11 మంత్స్ తర్వాత ఇప్పుడు ఈ రోజు గోల్డ్ రేట్ వచ్చేసి 1,10,000 ఉంది. ఆ రోజు 1,50,000 ఉన్నా మీకు ఇబ్బంది ఉండదు. 1,10,000 మీద మీరు ఆల్మోస్ట్ కొనిస్తున్నట్టే
అంటే ఇంక మనం లాకర్ లో పెట్టుకునే బదులు ఇక్కడ
ఓ, ఇక్కడ
అది.
బాండ్ రూపంలో పెట్టేసుకున్నాం
అది
ఎస్ సార్.
అనుకో, అది యూజ్ అయిద్ది కదా, ఏం అవ్వదు.
అంటే తులానికి ఆల్మోస్ట్ ఈరోజు తొలగంటే మీకు తులానికి అదనంగా మనకు 2 గ్రాముల అమౌంట్ పే చేయాలి. ఆల్మోస్ట్ 25,000. మీరు ఎగ్జాంపుల్ 5 తులాస్ కొన్నా సరే మనం ఆల్మోస్ట్ వచ్చేసి మీకు 5 20, 1,25,000, 1,50,000 దాకా పే చేయాల్సి వస్తుంది. ఆ 1,50,000 మీరు మనకు బెనిఫిట్ రూపంలో ఉన్నట్టే సార్.
మంచి ఐడియా ఇది. ఇది మీరే ఫస్ట్ టైం వింటున్నాను ఇలాంటి బాండ్ ఆఫర్, ఇప్పుడు
అందుకనే.
అవును మేడం, మనకి ఉండేది మంత్లీ స్వర్ణ సంపద అని చెప్పేసి
దాకా వినలేదు ఎక్కడా కూడా జ్యువెలరీలో.
అవునవును, మంత్లీ స్కీమ్ విన్నా.
మంత్లీ స్కీమ్ ఉన్నది. ఇదైనా బల్క్ అమౌంట్ అండి.
అది మంత్లీ స్కీమ్.
అంటే బల్క్ రేట్ అయిపోవడం వల్ల కొంతమంది నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ ప్లాన్ ఉన్న వాళ్ళు కూడా మా దగ్గర వెడ్డింగ్ ప్లాన్లో పెడతా ఉంటారండి.
చూడు, వెడ్డింగ్ ఇప్పుడు చేసుకునే వాళ్ళకి చాలా ఆఫర్లు ఉన్నాయి, అప్పుడు మనకు లేవు.
ఇలా ఇప్పుడు స్టోన్ Jewellery ఉంది. ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన 6.9 నుంచి 11.9 వరకు దీంట్లో ఏది అప్లికేబుల్ అవుతుంది మనకి?
ఎస్ మేడం, దీన్ని కూడా 11.9% మేడం.
అవునా?
యాంటిక్ అండ్ టెంపుల్ Jewellery, పచ్చి వరకు, స్టోన్ Jewellery ఏదైనా ఈవెన్ టోటల్ 3D వరకు కూడా మీకు 11.9% ఉంటుంది మేడం. మీరు ఇందాక చూసినారు కూడా, మీరు అమ్మవారు చూసుకున్నట్టయితే టోటల్ పేపర్ కాస్టింగ్ వస్తుంది మీకు. అమ్మవారు చాలా క్లారిటీగా ఉంటుందండి.
చాలా క్లియర్ ఉంది వర్క్.
మీకు 100% దాన్ని వేస్టేజ్ అనేది మీకు అదర్ వే చూసుకుంటే మనం 27% ఉంటుంది. ఈవెన్ మార్కెట్ స్టోర్ కొన్ని స్టోర్లో 27% ఉంటుంది. కానీ మనం దాన్ని కూడా ఇప్పుడు 11.9% ఎందుకు ఇస్తున్నాం అంటే ఈ ధనత్రయోదశి అండ్ ఆఫర్ వాళ్ళు ఏంటంటే ఆల్మోస్ట్ మీకు
దగ్గర దగ్గర 15% తక్కువ కంపేర్ టు అది.
దివాళీ, దసరా, దివాళీ అండ్ ధనత్రయోదశి అన్ని కలిపి ఉన్నాయి కాబట్టి ఇలా ఇస్తున్నారు.
మార్కెట్తో కంపేర్ చేసుకుంటే
అండ్ నా సజెషన్ ఏంటంటే వెంటనే పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి ఈ ఆఫర్ లోనే కొనేసుకోండి. లైట్ వెయిట్ బెస్ట్ Jewellery అంటే అక్టోబర్ 21
అంటే ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంది?
అక్టోబర్
వరకు. అక్టోబర్ 7 నా బర్త్డే, నా
అందుకనే
మీ బర్త్డే మేడం గారి బర్త్డేకి మంచి గిఫ్ట్ కింద ఏంటంటే అది కాకపోయినా దానికి సిమిలర్గా ఉన్నది కూడా ఇద్దాం సార్.
బర్త్డే అని చెప్పి
అవి దానికి సిమిలర్గా ఏమో ఉన్నాయి.
మీకు ఇందులో రాధాకృష్ణ కూడా ఇదో స్టైల్ చూసినట్టయితే కుందన్ కాంబినేషన్లో వస్తుంది మీకు.
ఇది వెయిట్ చూస్తున్నా. ఇదేంటండి 54 గ్రామ్సా?
అవును మేడం,
దాని వర్క్
ఏంటి
సేమ్ మనం చూసిన వర్క్లోనే
చూస్తే ఇంకా చూడు
వర్క్ చూస్తేనేమో
మీరు మీ మెల్లో ఉన్న హారం టైప్ అండి ఇది, దానికి సిమిలర్ అది 66 గ్రామ్స్.
సేమ్ ఉంది. ఇది 54 గ్రామ్స్ ఉంది, ఇది 66 గ్రామ్స్ ఉంది.
అంటే ఈవెన్ ఏంటంటే అది పెండెంట్ వచ్చి కొంచెం నెమలతో కొంచెం కింద డిజైన్ చేశారు, దాని కింద చాందిబాలి డిజైన్ కూడా ఇచ్చారు. దీనికి ఏంటంటే బాగుంటుంది.
ఇప్పుడు పెళ్లి కూతుర్లకి చాలా బాగా యూజ్ అవుతుందండి.
ఇదేనా గజరాజులతో వచ్చింది, లక్ష్మీ అమ్మవారికి గజలక్ష్మి వచ్చిందండి మీకు టోటల్ గజలక్ష్మి వరకు.
చాలా అంటే ఎంత డీటెయిల్డ్ గా ఉంది వర్క్ ఇది అమ్మవారిది. ఇక్కడ కూడా నెమల్ శివ, ఈ నెమళ్ళు డిజైన్ డీటెయిల్ చూడకన్నా ఎంత బాగుందో కదా.
బాగుంది,
మీకు వర్క్మెన్షిప్ అనేది ఏంటంటే మేడం, మేము బయటికి వెళ్ళి తెచ్చేటప్పుడు 1000 డిజైన్లో మేము 100 డిజైన్లు మాత్రం సెలెక్షన్ చేస్తామండి.
బెస్ట్ వి.
1000 వెరైటీలు చూపిస్తారు వాళ్ళు, 1000 క్వాంటిటీ చూపిస్తారు, అందులో 100 క్వాంటిటీ మాత్రం సెలెక్షన్ చేసి మేము తీసుకుంటాం యూనిక్గా, అంటే డిఫరెంట్గా.
యూనిక్ ఉన్నాయి.
ఇప్పుడు ఆల్రెడీ మాకు హైదరాబాద్ సికింద్రాబాద్లో సిఎంఆర్ లెగసీ ఆఫ్ Jewellery అంటే మంచి గుడ్ will ఉన్నది మాకు.
అవును అవును.
కస్టమర్ బ్యాక్ కూడా మాది ఏంటంటే మౌత్ పబ్లిసిటీ మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది సార్.
అవును,
మీకు 60 గ్రామ్స్లోనే ఆరో necklace కూడా వచ్చేస్తుంది మీకు.
ఇవన్నీ ఇప్పుడు అవే కదండి 60 గ్రామ్స్ లో హారము necklace.
ఇవన్నీ మీకు హారం necklace వచ్చేసి 6 తులాస్ వస్తుంది మీకు. ఇవి చూసుకున్నట్టయితే 60 to 70 వస్తుందండి. అలాగే ఇందులో ఇది కొంచెం ఇప్పుడు లేటెస్ట్గా అంటే కుందన్ వరకు అంటే మ్యాక్సిమం క్లోజింగ్ ఉంటుంది. మాది కుందన్ కాంబినేషన్, లైట్ కుందన్ కాంబినేషన్ ఉంటుందండి.
అవునవును,
దీని వరకు కూడా రాధాకృష్ణ గారి కింద చూసుకున్నట్టయితే అది కూడా ఐడింగ్ చాలా క్లియర్ కట్గా ఉంటుందండి మీకు.
చాలా బాగుందండి ఇది. అవును, ఇదెంత ఉంది వెయిట్?
ఇది కూడా మీకు ఇది వచ్చేసి మనకి వెయిట్ వచ్చేసి 94 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చి 76 గ్రామ్స్ మీకు.
ఓ స్టోన్స్ ఉన్నాయి కాబట్టి అంత.
దీని వేస్టేజ్ జనరల్గా మార్కెట్లో 27% ఉంటుందండి. జనరల్గా 27% ఉంటుంది.
ఇప్పుడు మీ దగ్గర 11.9,
ఇప్పుడైతే ప్రజెంట్ ఆఫర్ ఉండడం వల్ల 11.9 మేడం మనకి.
అది 21 అక్టోబర్ వరకు.
అలాగే చూసుకున్నట్టే ఓన్లీ ఈ ఆఫర్ పీరియడ్లో మాత్రం ఈ వేస్టేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఓనీల్ ఫంక్షన్ అప్పుడు పిల్లల కోసం తీసుకుంటే చాలా బాగుంటుంది. మామ్ అండ్ డాటర్ కాంబోగా కూడా వేసుకోవచ్చు.
అదే వాళ్ళిద్దరికి డియో, ఇది మామకి ఇది డాటర్కా.
ఆహా, ఈ సెట్ పిల్లలకి, ఇది అమ్మకి. లైక్ ఇప్పుడు ఇది నాకు
ఓ
అంటే మేడం గారికి అది, పిల్లలకి ఇది.
శివ, ఇగో ఇప్పుడు నాకు ఇది.
మరి ఫాదర్స్కి బ్రదర్స్కి ఏమి అంతే, ఎంతసేపు అది చిన్న చిన్నవి చేసేస్తారు.
ఫాదర్స్కి బ్రాస్లెట్, చైన్స్ కూడా అన్నీ ఇద్దాం సార్. ఆల్రెడీ అన్నీ మన దగ్గర ఏంటంటే అన్నీ అందుబాటులో ఉంటాయి సార్ చేసేది.
అదే సార్ వీళ్ళకేమో ఇన్ని ఉంటాయి
ఇలాగా దీనికి మనకి చాలా రకాలు ఉన్నాయి సార్. కడాలు ఉన్నాయి.
కనపడతాయి చాలా, కానీ చూసినా అదే బ్రాస్లెట్, అదే రింగు, అదే కడియం.
లేదు సార్, ఈ మధ్యన పులిగోర Pendants కూడా ఇద్దాం,
నీకు చూడు కలెక్షన్లు.
చూడండి అసలు వాళ్ళు
పులిగోర ఇద్దాం,
అయ్యో
ఆ స్టోన్ Jewellery కూడా బాగుందండి, మ్యాంగోది.
ముత్యాలు దండిద్దాం. ఇదేంటంటే టోటల్ పచ్చి వర్క్ వస్తుందండి ఇది మీకు.
కొంచెం హెవీ ఉంది కదా,
పర్లేదు, ఆఫ్ సీజన్లో కూడా మ్యాంగో దొరుకుతుంది.
సో మీకు ఏంటంటే టోటల్ పచ్చి వర్క్ అండి. దీని వర్క్మెన్షిప్ చూసుకున్నట్టయితే మోజినర్ స్టోన్స్తో చేయడం జరుగుతుందండి మీకు.
చాలా బాగుంది ఇది. మోజోనైట్స్,
మీకు పైది కూడా చూసినట్టయితే మీకు చూడండి చాలా క్లారిటీగా ఉంటుందండి మీకు.
మోజోనైట్స్ పర్ల్. ఇది కొంచెం హెవీగా ఉంది కదండి Jewellery, కొంచెం బ్రైడల్ సెట్ లాగా.
పీకాకు అవును మేడం, ఇవి బ్రైడల్ సెట్ టైప్ అండి. ఇది కూడా ఆల్మోస్ట్ 113 గ్రామ్స్ అండి మ్యాంగో మాల్ వచ్చేసి.
ఓ చాలా బాగుంది. కానీ
పైది వచ్చేసి మనకి 35 గ్రామ్స్ అండి
అంటే కొంచెం బడ్జెట్ ఎక్కువ అఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు కొంచెం పెద్ద సెట్స్ లో వెరైటీస్ ఆఫ్ డిజైన్స్ కావాలంటే you can visit.
బడ్జెట్. లేదు మనకి అలాగనేం లేదు మేడం.
Because మీరు అలా చూడండి ఒకసారి, అలా లుక్ వేస్తే మీకు ఆ డిజైన్స్ అన్నది అర్థమవుతాయి. కొత్త కొత్త కలెక్షన్స్ తో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటారు కాబట్టి
మన దగ్గర ఏంటంటే మన దగ్గర హారం అనేది 30 గ్రామ్స్ నుండి 150 గ్రామ్స్ దాకా కూడా అందుబాటులో ఉంటుందండి.
అదే ఎవరు వాళ్ళ బడ్జెట్ ని తగ్గట్టు తీసుకోవడమే.
అంటే కస్టమర్ బడ్జెట్ ఇది వరకు అంటే కస్టమర్ బడ్జెట్ గురించి పెద్ద ఆలోచించేవారు కాదు.
ఇప్పుడు చాలా ఆలోచించాలండి.
ఇప్పుడు రేటు పెరిగింది కాబట్టి ఆలోచిస్తున్నారు. అలాగైనా సరే గోల్డ్ మీద పెట్టింది ఏమవుతుందని చెప్పి చాలా మంది గోల్డ్ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు.
మరి ఎప్పుడు కొన్నా కొనకపోయినా ఒకటి పండక్కి పెళ్ళికి అయితే డెఫినెట్లీ కొనాల్సిందే కాబట్టి, ఎస్పెషల్లీ చాలా మందికి సెంటిమెంట్ ఈ ధనత్రయోదశి రోజు దివాళీ కంటే ముందు వచ్చేటప్పుడు డెఫినెట్లీ కొనుక్కుంటారు ఏదైనా.
కంపల్సరీ
ఇప్పుడు సిల్వర్ ఆర్టికల్స్ మీద కూడా ఏమైనా ఆఫర్ ఉందా మీ దగ్గర?
సిల్వర్ ఆర్టికల్ మీద zero making, zero wastage madam.
అవునా? సిల్వర్ కూడా చాలా పెరిగిపోయింది కాబట్టి దివాళీకి అందరూ గోల్డ్ కొనలేని వాళ్ళు అట్లీస్ట్ ఒక సిల్వర్ అయినట్టు కొనుక్కోవాలనుకుంటారు కాబట్టి సిల్వర్ మీద వీళ్ళ దగ్గర నో వేస్టేజ్ నో మేకింగ్ ఉంది కాబట్టి ఈ ఆఫర్ కూడా 21 అక్టోబర్ వరకు ఉంటుంది.
Total ఎన్ని ఆర్టికల్
చెక్ చేయండి. ఇదైతే నచ్చింది కన్నా, బాగుంది కదా, ఇచ్చేస్తాలే, వేరేది చూస్తా.
ఎప్పుడైనా వాళ్ళు తీసేసుకుంటారు, ఎన్ఆర్ఐ వాళ్ళు ఆల్రెడీ తీసుకున్నారంట కదా.
సో ఇవన్నీ 11.9.
స్కీమ్ డిపాజిట్ చేయించుకోండి.
ఇప్పుడు మనం చూసినవన్నీ ఏంటంటే మేడం, ఇందులో మనం ఏ ఆర్టికల్ చూసినా 11.9% వేస్టేజ్ మేడం.
ఓకే,
అలాగే మనకి 8.9లో కూడా మీకు కొన్ని వెరైటీ చూపిస్తాం.
చూపించండి, ఎందుకంటే నాతో పాటు మా వాళ్ళు కూడా చూస్తారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. లేదా మీకు near by CMR store Legacy of Jewellery ఉంది అని అంటే విజిట్ చేయండి. సో ఇదంతా మనకి plain jewellery, simple and cute. Shiva, ఇది దుబాయ్ సేట్
ఇదంటే టర్కీ వర్క్ వస్తుందండి మీకు.
గోల్డ్స్ గుర్తొస్తుంది.
మీకు దండం పెడుతుంది.
లేదు, ఇక్కడ హారం పెడుతుంది.
దుబాయ్ సేట్ మీకు దండం పెడుతుందయ్యా.
ఏం లేదు సార్, 85 గ్రామ్స్ అండి. మీరు మనం పెట్టింది ఎప్పుడు ఇచ్చినా దానికి ఇంకోటి మన దగ్గర 90% క్యాష్
అవును.
ఇది కూడా గోల్డా అండి?
బ్యాక్ కూడా వస్తాం మనం.
ఇది కూడా గోల్డా?
టోటల్ గోల్డ్ అండి.
లేదా డైరీ మిల్క్ చాక్లెట్ వెనకిచ్చే పేపర్ అనుకున్నావా?
అలాగే.
మన దగ్గర ఇట్లాంటి కలెక్షన్ వాడతారా సార్?
అంటే ఉంటారు కదా నాన్న
అంటే
నేను ఎక్కువ
వేరే వేరే వాళ్ళు.
ఇన్వెస్ట్మెంట్ పరంగా వాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
అవును, అంటే ఓన్లీ సాలిడ్ గోల్డ్ కావాలి, వేరే ఏం వద్దని
కొంతమంది సాలిడ్ గోల్డ్ కావాలి, ప్లెయిన్ గోల్డ్ కావాలి, కాయిన్స్ బిస్కెట్ రూపంలో కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి దాని మీద కూడా ఆర్టికల్ రూపంలో ఇన్వెస్ట్ చేస్తారు.
పెట్టేసి.
ఇది ఎందుకంటే మనకి 8.9% పడుతుంది కదా. జనరల్గా మనకి ఏంటంటే బయట చేయించిన తులానికి గ్రాములు ఏంది 916 తయారు కాదు,
అవును అవును,
అవునవును.
అంటే 10% ఈక్వల్ టు. కానీ మనం 8.9%లోనే మనం ఇది ఇస్తున్నాం.
అట్లా ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి బాగుంది.
ఓకే, ఇప్పుడు ఇందాక 11.9, ఇది 8.9%కి.
ఇది 8.9% అండి.
సో ఇలా మేము మీకు డిస్ప్లేగా కొన్నే చూపిస్తున్నాము.
Yes madam,
మీ టేస్ట్కి తగ్గట్టు, మీ బడ్జెట్కి తగ్గట్టు చాలా పీసెస్ రెడీగా ఉన్నాయి. సో ఇప్పుడు అంతా మన వీడియోలో చూపిస్తే నేను పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉండాలి కాబట్టి అలా కొన్ని మీకు జలక్ జలక్ చూపిస్తాను.
ఇది కూడా 8.9% పడుతుంది.
ఇలా మనకి
ఓ
టర్కీలకి చంద్రహారం కానీ, చంద్రహారం డిజైన్స్ కానీ, పలక్సర్లు కానీ, డీడీ బాల్స్ కానీ.
ప్లెయిన్ Jewellery. ఓ చంద్రహారం చిన్నప్పుడు అంత అమ్మమ్మల దగ్గర ఉండేది.
అవునండి, ఈ చంద్రహారం వచ్చేసి ఇది కూడా మనకి
ఇప్పుడు నువ్వు తీసుకోవచ్చు.
నాకెందుకు,
అమ్మమ్మ
8.9%. ఎవరైనా వేసుకోవచ్చు సార్, బంగారం ఏముంది సార్,
నువ్వు కొనిస్తా
అది సార్.
బంగారం ఎవరైనా వాడచ్చు.
అంటే తీసుకుంటా, అమ్మమ్మ అయినా అన్నా పర్వాలేదు, ఏ అమ్మాయి అయినా పర్వాలేదు. సో చాలా బాగుంది.
ఇది ఎన్ని ఎంత అన్నారు సార్? 8 పాయింట్
అది 8.9% VS sir. ఇది అవును, మన దగ్గర 6.9లో కూడా ఉన్నాయి మేడం.
ఇంతకన్నా కూడా తక్కువ ఉంటాయి.
అది కూడా చూద్దాం.
ఓ
సో నేను ఇప్పుడు నాతో పాటు మీ అందరు కూడా ఎందుకు చూపిస్తున్నాను అని అంటే, ఇప్పుడు వీడియో చూసే వాళ్ళల్లో ఇంట్లో శుభకార్యాలు, అప్కమింగ్ ఈవెంట్స్కి ఎలాంటి గోల్డ్ మీరు పర్చేస్ చేద్దాం అనుకుంటే, నేను ఇందాక నుంచి చెప్తున్నట్టు this is the best time. ఎందుకంటే ఆఫర్ ఉన్నప్పుడే మనం ఇలాంటివి ఆపర్చునిటీని గ్రాప్ చేసేసుకోవాలి. ఇది బాగుందిరా చంద్రారం. ఇంకా మా ఆయన ఉద్దేశం ఇట్లా బ్లాక్ మీద భలే ఉంటుంది చూడు, అంటే బ్లాక్ కలర్ డ్రెస్ మీద అట్లా బాగుంటుంది, ఎవరైనా వేసుకోవచ్చు.
కానీ బ్లాక్ కలర్ వేసుకొని గోల్డ్ వేసుకోరు కదా.
శివ, ఈ మధ్య ధోతి ఫంక్షన్స్ కి అబ్బాయికి కూడా వేస్తున్నారు కన్నా ఇట్లా కనిపించడానికి.
ఇప్పుడు ధోతి ఫంక్షన్ నాకు.
సరే అండి, ఇంకా చూస్తే ఇవాళ గోల్డ్ రేట్ కూడా బాగానే ఉంది, రేపటికే మారిపోద్ది.
చూద్దాం డైమండ్ Jewellery కూడా చూస్తే మన డైమండ్ కలెక్షన్ కూడా ఒకసారి చూద్దాం.
ఇగో ఇది కూడా ప్లెయిన్ Jewellery ఎక్కిందేనా?
ఇది ప్లెయిన్ Jewellery వస్తుందండి. ఇది స్టెప్ హారం వస్తుంది మీకు.
ఈ మూడు స్టెప్ హారం ఎంత ఉంది ఇది?
Yes madam, ఇది వచ్చేసి మనకి 40 ఇది 50 గ్రామ్స్ అండి మనకి.
50 గ్రామ్స్ లో బాగుంది కదండి, ఇట్లా పెద్ద Jewellery లాగా 3 స్టెప్స్.
త్రీ స్టెప్స్. అవునండి అవునండి.
పిల్లలకైనా బాగుంటుంది, మాకైనా బాగుంటుంది.
ఎస్, మన దగ్గర చౌకర్లో కూడా చాలా వెరైటీస్ ఉంటుంది. ఇప్పుడు కస్టమర్ పక్కన పెట్టారు కదా, ఇప్పుడు మన పక్కన చూసారు కదా వాళ్ళు, ఇది పక్కన ఆల్రెడీ పెట్టుకున్నారు. అలాగే మన దగ్గర యాంటిక్ బ్యాంగిల్స్ ఉన్నాం కదా, బ్యాంగిల్స్లో కూడా ఇది వేరే కస్టమర్ పక్కన అంటే సైడ్ సెలెక్ట్ చేసుకున్నారు ఆల్రెడీ.
ఓకే, ఇక్కడ ఓ ఇది కూడా చాలా లైట్ వెయిటే ఉందిగా, బాగుంది.
లైట్ వెయిట్ ఉంటుంది.
చూడండి, బంగారం రేట్ పెరుగుతున్నా కూడా మా షాపింగ్ ఆగట్లేదు. And you can see, అంటే ఇవాళ లైట్ వెయిట్ Jewellery కాదు కన్నా, ఇవాళ ఉన్న రేటు మళ్ళీ రేపు దొరుకుతుందో లేదో అని చెప్పి ఇప్పుడు బ్లాక్ చేసుకుంటున్నారు.
light weight జ్యువెలరీలు వస్తుంది.
చూడు డైమండ్ ఎంత బాగుంది కన్నా.
అవును,
వావ్, అన్ని ఇలా రెడీ చేయించి పెట్టారండి డైమండ్ అన్ని.
ఎస్ మేడం, డైమండ్లో కూడా ఇప్పుడు ఆఫర్ ఉన్నది మనకి.
ముందు ఆఫర్.
ఈ డైమండ్లో ఆఫర్ వచ్చేసి మనకి 70,000 క్యారెట్ అండి. దానిలో మీద మనం 10,000 ఇంకా డిస్కౌంట్ ఇస్తాం.
ఓకే, క్యారెట్ కి 10,000 డిఫరెంట్
ఓ ఆ లెక్కన ఇప్పుడు మనకి
ఎస్ మేడం.
గా ఇస్తున్నారు.
అంటే రెగ్యులర్ దాని మీద మొత్తం ఓవరాల్గా వేసుకుంటే ఒక అందాజుగా మనకి ఐడియాకి ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకుంటాం ఆఫర్?
లేదు సార్, మనం 2 క్యారెట్స్ తీసుకుంటే 20,000 తగ్గుతుంది, 1 క్యారెట్ తీసుకుంటే 10,000 తగ్గుతుంది. మీకు మార్కెట్లో 5 లక్షలు 10 లక్షలు ఎట్టాలని ఏం లేదు.
ఓ
డైమండ్ మన దగ్గర 1,50,000 అంటే డైమండ్ సెట్ వస్తుంది.
స్టార్టింగ్.
అవునా?
ఎస్, స్టార్టింగే 1,50,000.
ఇప్పుడు ఇదెంత? ఇదెంత?
ఇది వచ్చి 1,80,000 సంథింగ్ పడుతుంది.
పిల్లలకి ఎంత బాగుంటుంది ఇది. హరినికి ఒక హార్ట్స్ the కొన్నాం మనం, గుర్తుందా?
అవును,
అంటే ఇది చూసుకున్న మీకు ఆల్మోస్ట్ 1,60,000 పడుతుంది
ఇప్పుడు నీకు కూడా కావాలి హార్ట్స్
బాగుంది. 1,60,000కి మంచి డైమండ్స్ వస్తున్నట్టు.
డైమండ్ necklace. మీకు 1 క్యారెట్ ఉంటుంది.
అది ఇప్పుడు 1 క్యారెట్.
Yes madam,
అది ఇప్పుడు మామూలు జనరల్ టైంలో కొనుక్కుంటే మేము ఇది 1.7 1.8 8 వరకు పడుతుంది.
1.7 1.8 పడుతుందండి.
ఇప్పుడు ఆఫర్లో మనం కనుక తీసుకుంటే ఇది 1.6 వరకు పడుతుంది.
Yes madam.
మీకు ఈజీగా అర్థం అవ్వాలని అలా చెప్పాను. సో యాక్చువల్గా డైమండ్లో ఆఫర్ ఏంటంటే మనం తీసుకునే క్యారెట్ని బట్టి ఈచ్ క్యారెట్కి 10,000 అన్నది మనకి డిస్కౌంట్ వస్తుంది అనమాట. సో ఇది రెగ్యులర్గా ఎవరైతే డైమండ్ కలెక్షన్ ఉంటుందో వాళ్ళకి ఎక్కువగా అర్థం అవుతుంది. బట్ నాకు పర్సనల్గా డైమండ్స్ అంటే ఎక్కువ నచ్చదు, ఏదైనా 1 or 2 నచ్చుతుంది అనమాట. Because diamonds
అట్లా కొన్ని ఏదైనా యూనిక్ కానీ చిన్నగా క్యూట్గా ఉండే డిజైన్స్ ఉంటే.
అందుకే మీకు అలాగనే చిన్న చిన్న మంచి క్యూట్గా ఉన్న డిజైన్సే చూపించండి.
ఎందుకంటే చాలా ఎక్కువ బడ్జెట్ అవుతుందని పెద్దగా నచ్చదు.
అవునవును, అందుకనే.
అలాగనే మన దగ్గర హెవీ ఆరాలు హెవీ నెక్లెస్లు కూడా ఉన్నాయి.
ఉన్నాయి. అదే అదే ఇది చూసానండి, బాగుంది.
కానీ మనం ఏంటంటే మీకు సింపుల్గా మీరు లైక్ సింపుల్గా అన్నారని చెప్పేసి నేను సింపుల్గా ఉన్నాయి మీ ముందు పెట్టాను నేను.
అవును, అంటే హెవీవి కూడా తీసుకోవచ్చు, బడ్జెట్ ఎక్కువైపోతుందని ఆగిపోయాను.
కానీ ఇవి రెగ్యులర్గా వాడలేము. ఇదైతే రెగ్యులర్ దేని మీద వేయచ్చు,
ఇది మీరు చిన్న చిన్న ఈవెంట్కి కూడా వాడవచ్చు అండి. మీరు పూజకి ఏదైనా చిన్న చిన్న
పూజకి, గుళ్ళకి అలా కూడా వేసుకొని వెళ్ళిపోవచ్చు,
స్మాల్
ఫంక్షన్స్కి మీరు వాడవచ్చు
బర్త్డేస్ కి.
పార్టీస్కి కానీ బర్త్డేస్కి.
ఏదైనా.
సో అందుకే నాకు డైమండ్ లో అదనమాట నా ఒపీనియన్. బట్ డైమండ్ ప్రత్యేకంగా పెళ్లికి బ్రైడల్ గా ఇష్టపడే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు అనమాట. ఈ కంటి చాలా బాగుంది. కానీ నా ఉద్దేశం ఏంటంటే రెగ్యులర్ పెట్టుకోను కదా అన్నట్టు. ఇది కంటి స్టైల్ కదండి,
కంటే టైల్లో డైమండ్ necklace అండి ఇది.
అసలు ఎంత బాగుందో. పెట్టుకుంటా,
ఇప్పుడు ఇది చూడగానే అది వద్దండి.
వద్దు అనట్లేదు.
వద్దు ఇన్ the sense అది
సో దేని ఇప్పుడు డైమండ్ డైమండ్, గోల్డ్ గోల్డే.
గోల్డ్.
ఇంకో
డైమండ్ అందం గోల్డ్కి రాదు, గోల్డ్ అందం డైమండ్కి రాదు.
మా ఆయన ఇప్పుడు నాకు డైమండ్ necklace కొనిస్తారు.
కొన్నే ఇస్తారు.
కొన్ని ఇస్తారు కాదు, కొనిపిస్తారు.
ఒక డైమండ్ ఇంకో డైమండ్ ఎందుకు?
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
వద్దు, ఈ ఒక్క మాటతో వెళ్ళిపోతా,
ఇది ఇచ్చి వెళ్ళిపోమంటారు.
ఇది తీసుకొని వెళ్ళిపోతా. చాలా బాగుంది. ఇప్పుడు ఇది తీసుకుంటే అండి
దానిలో ఆల్మోస్ట్ ఎన్ని క్యారెట్స్ ఉంటే అంత 10,000 అండి.
చాలా బాగుంది. సో ఇది బేసిక్ కలెక్షన్. సో ఇది కాకుండా ఇంకా కూడా చాలా ఉందండి, నేను చెప్తున్నాను కదా. సో మనం వీడియోలో చూపించలేమంటే అది నాకు నచ్చుతుంది డైమండ్లో.
డైమండ్లో నల్ల పూసలు ఉంటాయి. అలాగే Platinum rings, platinum chains కూడా మన దగ్గర,
నేను ఇందాక చూసా రాగానే ఇక్కడ platinum rings and platinum chains, bracelets ఇవన్నీ కూడా చూసాను.
Bracelets, platinum బ్రాస్లెట్లు కూడా అందుబాటులో ఉన్నాయి.
అంటే కొంచెం యూనిక్ గా ఉంది చూడ్డానికి, మనకి సిల్వర్ లాగా ఉంటది కానీ అది ప్యూర్ ప్లాటినం కాబట్టి చాలా బాగుండింది.
అలాగే నల్ల పూసలు కూడా ఉంటాయి మన దగ్గర. బ్లాక్ బీడ్స్
చాలా మంది బ్లాక్ బీడ్స్ లో నల్ల పూసలకి ఇట్లా డైమండ్స్ ఇష్టపడతారు.
బాగుంది ఇట్లాంటివి కదా.
ఇది కూడా బాగుంది కన్నా.
అన్ని బాగానే ఉంది.
తీసుకోండి మేడం, ఇది
అది బాగుందన్నావు,
నా దగ్గర
చిన్న గిఫ్ట్.
ఇది బాగుందన్నావు, ఇంతకు ఏది ఫైనల్ చేసావు అది తెలియట్లే నాకు.
అది సర్ప్రైజ్.
ఇది మీకా నాకా?
నాకు గిఫ్ట్ సర్ప్రైజ్, నీకు డబ్బులు సర్ప్రైజ్.
పోలా అదిరిపోలా.
సార్ అంటున్నారు ఇది చిన్న గిఫ్టే తీసుకోండి అన్నారు.
తక్కువ
గిఫ్ట్ చిన్నదే సార్, ఇది పెద్దది.
లేదు సార్, క్యారెట్ మీకు 60,000 సార్. జనరల్గా మీకు 85, 75, 1,20,000 కూడా ఉంది క్యారెట్. కానీ ఇప్పుడు ఏంటంటే మనం ఇంకో 15 డేస్ మాత్రం 60,000కి ఇస్తాం మనం.
నైస్. అంటే మా ఆయన నాకు ఒక 2-3 ఆప్షన్స్ ఇచ్చారు టు సెలెక్ట్ the gift.
అంతే.
నేను ఇంకా స్టిల్ ఆలోచిస్తున్నాను. బట్ ఇవాళ మీ అందరి కోసం నేనైతే CMR legacy of jewellery store కూకట్పల్లికి వచ్చేసాను. పిల్లర్ నెంబర్ 771 దగ్గర ఉంది. ఇక్కడైతే డిజైన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. అండ్ గోల్డ్ మనకి 6.9 నుంచి 11.9 వరకు వేస్టేజ్ మేకింగ్ మీద మనకి తగ్గించేస్తున్నారు. కాబట్టి ఈ ఆఫర్ మనకి ఇవాల్టి, I mean ఇప్పటి నుంచి అంటే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయి అండ్ ఎండింగ్ వచ్చేసి 21 అక్టోబర్ వరకు ఉందన్నమాట. పెరిగే గోల్డ్ ధరలకి అసలు మనకి భయం వేస్తుంది షాపింగ్ చేయాలంటే. బట్ ఇక్కడ మనకి మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి.
అయినా భయం లేకుండా షాపింగ్కి వస్తుంది.
అండ్ ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ మీద గ్రామ్కి వాళ్ళు ఎక్స్ట్రా 250 కూడా ఇస్తున్నారు మనకి. అండ్ ఇక్కడ మనకి గోల్డ్ కార్డ్ ఆప్షన్ ఉంది. అండ్ మన గోల్డ్కి బాండ్ చేసుకునే ఆప్షన్, ఆ డీటెయిల్స్ అవన్నీ కూడా మీరు ఇక్కడికి వచ్చి తెలుసుకోవచ్చు. సో ఆఫర్ అయితే మర్చిపోకండి. వేస్టేజ్ మీద మనకి 6.9, 8.9 అండ్ అలాగే 11.9 వరకు తగ్గించిస్తున్నారు. కాబట్టి do visit CMR legacy of jewellery. నేనైతే కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్నాను. మీరు మీ ఇంటి దగ్గర ఉన్న బ్రాంచ్కి డెఫినెట్లీ విజిట్ చేయండి. సో ఫైనల్గా షాపింగ్ అయితే అయిపోయింది. నిజంగానే చాలా బడ్జెట్లోనే కొనుక్కున్నా.
మొత్తాన్ని ఓకే, నేను సర్ప్రైజ్ అంటే ఆ భయంలో ఉండిపోయాను, కానీ <laughs> అనుకున్నంత భయపడట్లేదు.
అయ్యి వాళ్ళకు ఒక బాయ్ కూడా అంత భయపెట్టలేదు కదరా.
అందుకనే అది వెళ్ళిపోతున్నా ఆనందంలో.
సో మీరు కూడా ఇప్పుడు పండగకి సంబంధించిన షాపింగ్ చేయాలి అనుకుంటే do visit CMR legacy of jewellery Kukatpally pillar number 771 దగ్గర ఉంది. సో ఇక్కడైతే ఆఫర్స్ చెప్పాను కదా, 6.9 నుంచి 11.9 వరకు మనకి వేస్టేజ్ మీద తగ్గించేస్తున్నారు. ఈ ఆఫర్స్ మనకి ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యి అక్టోబర్ 21 వరకు అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి do check it out. Let's go.
వెళ్దామా? బాయ్.